నాలుగవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, పెద్దగా మార్పు లేదు. ఇక మదనపల్లిలో ఇరవై ఐదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట ఎనభై రూపాయల నుంచి నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు అరవై, రెండు ఎనభై, రెండు తొంభై, మూడు వందల వరకు అయితే ఈ రెండో రకం కాయలు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు ఇరవై, మూడు నలభై, మూడు అరవై, మూడు ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ఇక ఈరోజు మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడుతున్నాయి. నాలుగు వందలు అట్లా టాప్ రేట్లు, నాలుగు ముప్పై టాపు, నాలుగు యాభై ఇలా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.